కేవలం 23 లక్షలకే ఒక ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. సో మనకు మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. సో తక్కువ బడ్జెట్లో చాలామంది అడిగారండి మెయిన్ రోడ్డుకు దగ్గరలో, ఇది చాలా బాగుంటుంది. సో ఒక్కసారి వీడియో మొత్తం చూడండి, వీడియోలో మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. సో ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి, స్కూల్స్ ఏమున్నాయి, కాలేజెస్ ఏమున్నది, మెట్రో ఎక్కడున్నది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో లాస్ట్లో మా మొబైల్ నెంబర్ ఇస్తాము, మొబైల్ నెంబర్ కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే సో ఇట్లా కనిపిస్తున్నది మెయిన్ రోడ్ అండి. ఈ మెయిన్ రోడ్డుకు మనకు జస్ట్ ఒక 100 మీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. కేవలం 100 మీటర్ల డిస్టెన్స్లోనే ఉంటుందండి మన ఫ్లాట్ వచ్చేసి. సో ఇప్పుడు మనం చూస్తున్నది నార్త్ ఫేసింగ్లో ఉన్న 1 BHK. కేవలం 23 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఇది హాల్ అండి. ఇది మనకి ఇక్కడ రైట్ సైడ్లో ఇక్కడ ఒక విండో ఇచ్చారు, ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. మనకి ఇక్కడ వచ్చేసి వాష్ బేసిన్ ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. మనం బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఉంటుంది. సో మనకి బెడ్రూమ్ నుంచి కూడా మనకి ఇక్కడ నుంచి ఒక విండో ఇచ్చారు. ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇది చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంటుందండి ఈ ఫ్లాట్ వచ్చేసి మెయిన్ రోడ్డుకు దగ్గరలో. ఎవరైనా చిన్న ఫ్యామిలీ తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే సో మా మొబైల్ నెంబర్ ఇస్తాను, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు ఇక్కడ మనకు కామన్ ఏరియా ఉంటుంది. కామన్ ఏరియాలోనే మనకి ఇక్కడ వాష్రూమ్ ఉంటుందండి. ఇక్కడ ఇది వాష్రూమ్. మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి టోటల్గా 530 SFT ఉంటుంది. 530 SFT ఉంటుంది. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. మనకు 1 BHK. Price వచ్చేసి మనకు కేవలం 23 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. మనం మెయిన్ రోడ్డు చూసుకున్నట్లయితే కేవలం 100 మీటర్స్.
హైవే. మనకు ఇక్కడ నుండి రైట్ సైడ్కి వెళ్ళినట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. లెఫ్ట్ సైడ్కి వెళ్ళినట్లయితే మనకు ఫస్ట్ ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది, తర్వాత ఘట్కేసర్ వస్తుంది, తర్వాత వరంగల్ వస్తుంది. సో మనకు ఈ ఫ్లాట్ దగ్గర నుండి ఉప్పల్ మెట్రో స్టేషన్కు కేవలం 8 మినిట్స్లో రీచ్ కావచ్చండి. కేవలం 8 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చండి ఇక్కడ నుండి. సో మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే మనకు ఒక 500 మీటర్ డిస్టెన్స్లో, 500 మీటర్ డిస్టెన్స్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, మూవీ థియేటర్స్ ఉన్నాయి. అలాగే మనకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, అలాగే ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మన దగ్గర మంచి మంచి షాపింగ్ మాల్స్, హాస్పిటల్స్, కూరగాయ మార్కెట్లు, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. దీనికి దగ్గరలో జస్ట్ ఇట్లా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు ఎక్కడికైనా. హాస్పిటల్కి వెళ్ళొచ్చు, స్కూల్కి వెళ్ళొచ్చు, మనకు బస్ స్టాప్కి వెళ్ళొచ్చు, ఎక్కడికైనా సరే వెహికల్ లేకుండా బస్ స్టాప్కు నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. అంత దగ్గరలో ఉంటుందండి ఈ ఫ్లాటు. సో 23 లక్షలు చెప్తున్నారు, రేట్ ఇంకా తగ్గిస్తారు. ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది, మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉన్నది. సో దీనికి కార్ పార్కింగ్ లేదండి ఈ ఫ్లాట్కు, ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే ఉన్నది. 15 years old flat అండి. సో మనకు ల్యాండ్ షేర్ కూడా 18 గజాలు ల్యాండ్ షేర్ వస్తుందండి, యూడిఎస్ వస్తుంది. సో అలాగే ఈ ఫ్లాట్కి మీరు లోన్ కూడా తీసుకోవచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను ఒక నెంబర్ ఇస్తానండి, మొబైల్ నెంబర్. ఈ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో చిన్న ఫ్యామిలీకి మెయిన్ రోడ్ దగ్గర కావాలనుకుంటే ఈ ఫ్లాట్ చాలా బాగుంటుందండి. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ తీసుకోవాలనుకుంటే ఓపెన్ ప్లాట్ కానీ, indipendenthous కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ తీసుకోవాలనుకుంటే మా ఛానల్ ద్వారా అన్ని తక్కువ బడ్జెట్లో రీజనబుల్ ప్రైస్లో మీకు జెన్యూన్ ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తామండి. దయచేసి మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే అప్డేట్స్ అనేవి తొందరగా రీచ్ అవుతాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.